కాంగ్రెస్ నేతలు అందరికంటే ముందే వచ్చి సిద్ధంగా ఉన్నారు. బీఆర్ఎస్ నేతలు అన్ని ఏర్పాట్లు చేసి మేమున్నామంటూ కుర్చీలో కూర్చుండిపోయారు. ఒక్కొక్కరు లబ్ధిదారులంతా కమ్యూనిటీ హాల్కు చేరుకోగా అంతా సిద్ధమన్న తర్వాత ఎమ్మెల్యే ఎంట్రీ ఇచ్చారు. ఏం జరుగుతుందన్న టెన్షన్ పోలీసులదైతే పజ్జన్న ఎంట్రీ ఇవ్వగానే కార్యకర్తలు నేతల వందనాలు అందుకుంటూ స్టేజ్ పైకి చేరుకున్నారు. లెఫ్ట్ లో కాంగ్రెస్, రైట్ లో బీఆర్ఎస్. ఇప్పుడు ఎవరు స్టేజ్ ఎక్కుతారు అన్న టెన్షన్ మధ్య అంతా వేచి చూస్తుంటే కాస్త తప్పు దొర్లినా ఎదిరించేందుకు కాంగ్రెస్, వారి నోరు మిదిపితే సిద్ధం అంటూ బీఆర్ఎస్, ఇరు పార్టీల మధ్య కయ్యానికి సై అన్నట్లుగా ప్రాంగణం మారిపోతే పోలీసులు చుట్టూ వలయంగా మారి భద్రత కల్పిస్తే ఇదే పజ్జన్న ప్రోటోకాల్ అంటూ పద్మారావు నిరూపించేశారు. గొడవలు లేవు, కొట్లాటలు లేవు, ఎదిరించి ప్రశ్నిస్తే పరిస్థితి లేకుండా పరిస్థితిని మార్చేగా ఎవరేమనుకున్నా ఇదే జరిగేదంటూ తెలియజేశారు. మరి పజ్జన్న చేసిన ఆలోచన ఏమిటి? ఎలా ఈ పరిస్థితిని తెలివిగా డీల్ చేశారనుకుంటున్నారా? Watch focus. ఇదే పజ్జన్న ప్రోటోకాల్ మీ SCB news Telugu ఛానల్లో.
ఎందుకు తీసుకుంటున్నారు? కిందికి రండి, కిందికి రండి.
secunderabad బౌద్ధనగర్ ప్రాంతం ఇది. ఈరోజు కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ చెక్కుల పంపిణీకి శ్రీకారం చుట్టగా కమ్యూనిటీ హాల్లో ఈ కార్యక్రమానికి సర్వం సిద్ధం చేశారు. ముందుగా చేరుకున్న కార్పొరేటర్ కంది శైలజ, స్థానిక నాయకుడు కంది నారాయణ ఏర్పాట్లను పర్యవేక్షించగా మేమెందులోనూ తగ్గేదేలే, ఇది మా ప్రభుత్వ కార్యక్రమం అంటూ కాంగ్రెస్ నేతలు సైతం అక్కడికి చేరుకున్నారు. ఇప్పట్లాగే ఈసారి వారు తప్పదని అంతా భావించగా పోలీసులు ముందస్తు బందోబస్తును ఏర్పాటు చేసే పనిలో పడ్డారు. ఉదయం 10:30 అనుకున్న కార్యక్రమం కాస్త గంటలు దాటుతూ చివరికి లబ్ధిదారులంతా చేరుకున్నారన్న సమాచారంతో 11:44 secunderabad ఎమ్మెల్యే పద్మారావు చేరుకోగా ఇక ఆయన ఎంట్రీ ఇచ్చిన వెంటనే ఆయన అనుచర వర్గంతో పాటు స్థానిక నాయకులంతా ఆయనకు ఆహ్వానం పలికారు. అప్పటికి స్టేజ్ వద్దకు చేరుకున్న కాంగ్రెస్ నాయకులు స్టేజ్ పై సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రాలతో బ్యానర్ను ఏర్పాటు చేయడంతో ఇక ప్రోటోకాల్ ప్రకారమే ఉందంటూ సంతోషపడి మా ప్రభుత్వ కార్యక్రమం అంటూ స్టేజ్ మీద నిల్చుండిపోయారు. పద్మారావు ఎంట్రీతో ఆయన వెంటనే మహిళా నేతలంతా పోటీ పడుతూ స్టేజ్ పైకి చేరుకోగా ఏది ప్రోటోకాల్ అంటూ కాంగ్రెస్ నేతలు తహసీల్దార్తో పాటు పోలీసు అధికారులను ప్రశ్నించగా తహసీల్దార్ ప్రతాప్ సింగ్ కేవలం కార్పొరేటర్లు, ఎమ్మెల్యే మాత్రమే స్టేజ్ పై ఉండాలని, స్టేజ్ పై ఉన్న వారంతా దిగిపోవాలంటూ సూచించగా ఇక పోలీసులు ప్రోటోకాల్ ప్రకారం నడుచుకోవాలంటూ స్టేజ్ పై ఉన్న మిగతా నేతలందరికీ కిందకి దింపేశారు. పద్మారావు కూడా అలానే అంటూ అందరినీ కిందికి దిగిపోవాలంటూ సూచించడంతో ఇక తప్పదంటూ నేతలంతా కిందకి దిగిపోయారు.
ఇక ప్రోటోకాల్ ప్రకారం కార్పొరేటర్లు కంది శైలజ, లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్, సామల హేమ, రాసులి సునీతలకు స్టేజిపై ఉండే అవకాశం దక్కగా ఒకటి కాదు, రెండు కాదు, 179 చెక్కులు ఎన్నని పంచుతారు, మాకు అవకాశం వస్తుందంటూ కాంగ్రెస్ నేతలంతా వేచి ఉన్నారు. ఇక చెక్కుల పంపిణీ కార్యక్రమం ప్రారంభించిన పద్మారావు అవకాశం ఎవరికి ఇస్తారంటూ అందరూ ఎదురుచూడగా ముందుగా ఓ చెక్కును లబ్ధిదారులకు అందించి మిగతా చెక్కులను కార్పొరేట్ చేతుల మీదుగా పంపిణీ చేయడం ప్రారంభించారు. ఒక్కొక్కరు 4 చెక్కులు ఇచ్చారు. ఇక నెక్స్ట్ మేమే అనుకుని ఓవైపు బీఆర్ఎస్, మరోవైపు కాంగ్రెస్ నేతలు ఎదురు చూస్తుంటే ప్రోటోకాల్ అంటే ప్రోటోకాల్ అంటూ పద్మారావు ఫిక్స్ అయిపోగా ఇక బందోబస్తుగా హాజరైన పోలీసు అధికారులు సిబ్బందితో పాటు రెవెన్యూ శాఖ అధికారులకు అందించి వారందరి చేత చెక్కుల పంపిణీ నిర్వహించారు. ఎవరికి అవకాశం ఇవ్వకుండా ఇది కేవలం ప్రోటోకాల్ ప్రకారమే అంటూ లబ్ధిదారులకు అందించగా ఇక చివరి వరకు వేచి చూసిన వారంతా కాస్త ఇక పద్మారావు అవకాశం ఇవ్వకపోవడంతో ఇక వెనక్కి వెళ్లిపోగా తన కార్యకర్తలు మాత్రం అసహనంకి గురి కాకుండా తనతో ఫోటో తీసుకోవాలంటూ గ్రూపుల వారీగా వారి చేత ఫోటోలు తీసుకొని కోపం వచ్చినా ఏమొచ్చినా సరే ప్రోటోకాల్ ప్రకారమే నడుచుకుందామంటూ తెలియజేశారు. ఒక్క చెక్కు కూడా బీఆర్ఎస్ నేతల చేతుల మీదుగా పంచనివ్వకుండా ప్రోటోకాల్ ప్రకారమే చేయించామన్న అనంతరం స్థానిక కాంగ్రెస్ నేతలది అయితే ప్రోటోకాల్ పేరుతో మాకే బలం ఉంది, ప్రోటోకాల్ కూడా మాకే ఉంది అని నిరూపించుకున్నారు అన్న భావన బీఆర్ఎస్ నేతలది కాగా మొత్తానికి కోపాలు తాపాలు తిట్లు లేకుండా ఈరోజు పజ్జన్న ప్రోటోకాల్తో చెక్కుల పంపిణీ సవ్యంగా సాగిపోగా ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ నేతలకు మాత్రం చెక్కులు పట్టి అందించే అవకాశం కూడా దక్కకపోవడం విశేషం. ట్రాఫిక్ పోలీసులు తొలగించారు. నియోజకవర్గం ఎమ్మెల్యే యథావిధిగా పెట్టుకునేందుకు కృషి చేశారు. రోడ్డున పడిన ఫుట్పాత్ వ్యాపారులకు తానున్నానంటూ అండగా నిలిచారు. బోర్డు అధికారులు, ట్రాఫిక్ పోలీసులు చేసిన ప్రయత్నం వృధాగా పోకుండా కండిషన్లతో రోడ్లపై చిరు వ్యాపారులు కొనసాగించేందుకు వెసులుబాటును కల్పించారు. ఆపరేషన్ రోప్ పేరుతో పోలీసులు చేసిన ప్రయత్నానికి ఎన్నో అవరోధాలు, ఆటంకాలు ఎదురుకాక తప్పడం లేదు. అధికారిక పార్టీ ఎమ్మెల్యే మాట కాదనలేక, రోడ్డున పడిన చిరు వ్యాపారుల దీనస్థితిని చూడలేక అటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు అంతర్మదనంలో పడిపోయారు. పోలీస్ వర్సెస్ ఎమ్మెల్యే అన్నట్లుగా నియోజకవర్గాల్లో ఫుట్పాత్ వ్యాపారాల సమస్య మారింది.
DCP Saab, good morning. How are you sir?
గత 2 నెలల క్రితం నగర వ్యాప్తంగా ట్రాఫిక్ పోలీస్ విభాగం అధికారులు ఆపరేషన్ రోప్ పేరుతో రోడ్డుకి ఇరువైపులా ఉన్న చిరు వ్యాపారాల సముదాయాలను తొలగించారు. ఫుట్పాత్ పై నిర్మించుకున్న వ్యాపారాల దుకాణాలను ధ్వంసం చేశారు. ఫుట్పాత్లపై ఎటువంటి వ్యాపార సముదాయాలు కొనసాగకుండా పకడ్బందీగా పోలీసు యంత్రాంగం చర్యలు చేపట్టింది. పోలీసు ఉన్నతాధికారుల సూచనతో north zone traffic ACP Shankarrao సారథ్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో చాలా చోట్ల రోడ్డుకి ఇరువైపులా ఉన్న వ్యాపార సముదాయాలను నిర్దాక్షిణ్యంగా తొలగింపునకు పూనుకున్నారు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు సైతం ట్రాఫిక్ పోలీసులకు సహకారంగా నిలిచి రోడ్డుకి ఇరువైపులా ఉన్న వ్యాపార సముదాయాలను తొలగించడంలో కీలకమైన పాత్ర పోషిస్తూ వచ్చారు. నగరమంతా ఆపరేషన్ రోప్ కార్యక్రమాన్ని చేపట్టడంతో వేలాది మంది ఫుట్పాత్ వ్యాపారులు రోడ్డున పడ్డారు. నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలను ఫుట్పాత్ వ్యాపారులు కలుస్తూ తమకు న్యాయం చేయాలంటూ వేడుకున్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో వ్యతిరేకత పెరగడంతో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను ఫుట్పాత్ వ్యాపారులపై కఠినంగా వ్యవహరించకుండా చూసి చూడనట్లు వ్యవహరించాలని పోలీసు ఉన్నతాధికారులకు తన వంతుగా సూచన చేస్తూ వచ్చారు. ట్రాఫిక్ పోలీసు విభాగం అధికారులు మరింత కఠినంగా వ్యవహరించేందుకు సిద్ధమైనప్పటికీ ప్రజాప్రతినిధుల నుండి వస్తున్న ఒత్తిడితో వెనక్కి తగ్గక తప్పలేదు.
ఒకసారి ఎమ్మెల్యే గారికి చప్పట్లు కొట్టండి.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో వందలాది మంది చిరు వ్యాపారులు ఇప్పటికే కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ను కలిశారు. పలు దఫాలుగా అధికారులతో చర్చలు జరిపి ఫుట్పాత్ వ్యాపారులకు అటు పోలీసులకు ఇబ్బంది కలగకుండా ఆలోచన చేస్తూ సమస్య పరిష్కారం కొరకు మార్గాలను అన్వేషించారు. రోడ్డుపై ఫుట్పాత్ వ్యాపారులు, వాహనదారులకు, బాటసార్లకు ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా చూసుకునేలా వ్యాపారాలు కొనసాగించుకోవాలని సూచనలు అందజేయడంతో పాటు వ్యాపారుల స్థాగంతా కలిసి ఇబ్బంది కలగకుండా సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని వ్యాపారాలు కొనసాగించుకోవాలని సూచించారు. పోలీసులను సైతం ఒప్పించి పలు కండిషన్లతో తిరిగి యథావిధిగా చిరు వ్యాపారులు కొనసాగించుకునేందుకు వెసులుబాటు కల్పించడంతో చిరు వ్యాపారులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
ట్రాఫిక్ ఇష్యూ అవుతుంది కాబట్టి మేము ఒక ఇద్దరు ముగ్గురిని ఎంప్లాయీస్ పెట్టుకొని అక్కడ మేము పెట్టి బండ్లు పెట్టకుండా చూస్తామని వీళ్ళు చెప్తున్నారు.
ఓకే.
నేను ఒక్కసారి ఈ విషయంలో వీళ్ళు ఒక 5 మెంబర్స్ అని నేను కూడా వస్తాను. మీరు టైం ఇస్తే మనం కూర్చొని ఒకసారి మాట్లాడి ఏమైనా పాసిబిలిటీస్ ఏముందో చూడండి ఒకసారి. మన
కంటోన్మెంట్ డైమండ్ పాయింట్ ప్రాంతంలో ఉన్న చిరు వ్యాపారులతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమావేశం నిర్వహించారు. ట్రాఫిక్ ఏసీపీ శంకర్ రాజును traffic CI Madhubabu, cantonment board health superintendent దేవేంద్రలతో కలిసి డైమండ్ పాయింట్ పరిసర ప్రాంతాల్లో పర్యటించి చిరు వ్యాపారులు యథావిధిగా వ్యాపార సముదాయాలను కొనసాగించేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. పోలీసులు ఫుట్పాత్ వ్యాపారులకు ఇబ్బందులకు గురి చేస్తే వారి జీవనోపాధిపై ప్రభావం చూపుతుందని యథావిధిగా వ్యాపారాలు కొనసాగించుటకు ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకునేలా ఆలోచన చేశారు. పోలీసులు సూచించిన లైన్ ప్రకారం వ్యాపార సముదాయాలు కొనసాగించుకోవాలని, రోడ్లపైకి రావద్దంటూ కండిషన్లు పెట్టి అనుమతులిచ్చారు.
చేసుకొని కొనుక్కొని వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది. అట్లా మంచిగా డిసిప్లిన్గా ఉండండి. ఒక్క నిమిషం.
ఇవాళ చేతులు జోడించి ఒక విజ్ఞప్తి మీతోటి వినండి. ఇప్పుడు మీ కష్టానికి మేమందరం నిలబడి ట్రాఫిక్ సమస్య పరిష్కారం కావాలి, మీకు ఇబ్బంది కావద్దు అనేది మేము ఇంతమంది వచ్చి పనిచేస్తున్నప్పుడు మీది కూడా బాధ్యత.
100%
మీరు చేసిన లైన్ ని మొత్తం not only my constituency, entire city పాలసీగా ఉంటుండాల.
100%.
మన రోల్ మోడల్ కావాలి అందరికీ. ఆ విధంగా మీరు క్రమశిక్షణతో ఉండండి చాలు.
సనత్ నగర్ నియోజకవర్గంలో సైతం ఇదే పరిస్థితి నెలకొంది. గత నెలలో సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav footpath వ్యాపారుల కొరకు ఉద్యమాన్ని శ్రీకారం చుట్టారు. ఉన్న ఫలంగా ఫుట్పాత్ వ్యాపారులు తొలగిస్తే వారికి జీవనోపాధి కష్టంగా మారుతుందని వారి పక్షాన తానుండి పోరాటం చేస్తానని అధికారులను హెచ్చరించారు. talasani srinivas yadav రంగంలోకి దిగి పోలీస్ విభాగం అధికారులతో పాటు జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి ఫుట్పాత్ వ్యాపారులను కలుస్తూ యథావిధిగా వ్యాపారాలు కొనసాగించుకునేలా చూడాలంటూ ఏసీపీ శంకరాజు జీహెచ్ఎంసీ అధికారులకు talasani srinivas yadav సూచించారు. పోలీసులు సూచించే మార్కింగ్తోనే వ్యాపారాలు కొనసాగించుకుంటూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసేలా కండిషన్లు పెట్టి మరీ యథావిధిగా వ్యాపారాలు కొనసాగించేందుకు talasani srinivas yadav కృషి చేశారు.
అధికారులు కూడా ఇక్కడనే ఉన్నారు. మీరు కొద్ది కొద్దిగా పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. అది మొదలే మెయిన్ రోడ్, అది రోడ్ అది.
నార్త్ జోన్ ట్రాఫిక్ ఏసీపీగా కొనసాగుతున్న శంకర్రాజు విధి నిర్వహణలో కఠినంగా వ్యవహరిస్తూ వచ్చారు. ట్రాఫిక్ డీసీపీ ఆదేశాలతో ఆపరేషన్ రోప్ విజయవంతం చేయడమే లక్ష్యంగా ముక్కుసూటిగా వెళ్తూ ఫుట్పాత్ వ్యాపారులతో పాటు రోడ్డుకు ఆనుకుని ఉన్న నిర్మాణాల కూల్చివేతలో కీలకంగా వ్యవహరించారు. ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా రోడ్డుపై వాహనాలు నడపాలన్నదే అధికారుల ముఖ్య ఉద్దేశమని ఉన్నతాధికారుల సూచనతో రోడ్డుకి ఇరువైపులా ఫుట్పాత్లపై ఉన్న వ్యాపార సముదాయాలను తొలగిస్తూ వచ్చారు. సనత్ నగర్ నియోజకవర్గంతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గంలో వేలాది మంది వ్యాపారులు రోడ్డున పడిన పరిస్థితి ఏర్పడింది. దీంతో అటు సనత్ నగర్ ఎమ్మెల్యే, ఇటు కంటోన్మెంట్ ఎమ్మెల్యేలు చిరు వ్యాపారుల పక్షాన ఉండి ఏసీపీతో పలుసార్లు చర్చలు జరిపి ఫుట్పాత్ వ్యాపారులకు వెసులుబాటు కల్పించారు. అధికార పార్టీ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మరో అడుగు ముందుకేసి ట్రాఫిక్ డీసీపీకి పలుసార్లు ఫుట్పాత్ వ్యాపారుల సమస్యలు తీసుకెళ్లి వెసులుబాటు కల్పించాలంటూ తెలియజేశారు. దీంతో ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు గత 2 నెలల క్రితం ఉన్న ఉత్సాహం, ఊపు నీరుగారిపోయింది. ఇక చేసేదేమీ లేక ప్రజాప్రతినిధుల మాటకు కట్టుబడి ఫుట్పాత్ వ్యాపారులకు కండిషన్లు పెట్టి యథావిధిగా వ్యాపార సముదాయాలు కొనసాగించేందుకు తనవంతు సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నారు.
ఆ రోజు హాలిడేలో ఉండే సార్, ఆ రోజు
ఆపరేషన్ రోప్ మంచి కార్యక్రమమే అయినప్పటికీ కొన్ని సంవత్సరాలుగా ఫుట్పాత్లు నమ్ముకొని జీవనాన్ని కొనసాగిస్తూ వ్యాపార సముదాయాలు నిర్వహించుకుంటున్న వారికి శాపంగా మారింది. అధికారులు తీసుకున్న నిర్ణయంతో ఫుట్పాత్ వ్యాపారులు జీవనోపాధి లేక 2 నెలలుగా విలవిలలాడిపోతున్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో వ్యతిరేకత సైతం పెరుగుతుండటంతో నియోజకవర్గ ఎమ్మెల్యే వారి బాధలను అర్థం చేసుకుంటూ వెసులుబాటును కల్పిస్తుండటంతో చిరు వ్యాపారులు యథావిధిగా తమ వ్యాపారాలు కొనసాగించేందుకు సిద్ధమయ్యారు. వందల్లో యజమానులు, వేలల్లో పనివారు. కానీ ఇప్పుడు వారి జీవనాధారం కష్టంగా మారింది. భాగ్యనగరంలో ఎటు చూసినా హోర్డింగ్లు అన్ని నేల కూలుస్తుంటే వారి భవిష్యత్తు అంధకారంగా మారింది. ఏం రూల్స్ పెడుతున్నారో తెలియదు, కొత్తగా రూల్స్ తెస్తారన్న నమ్మకం కూడా లేదు. కానీ అధికారుల నుంచి ఆదేశాలు మాత్రం మీరు తొలగిస్తారా, మమ్మల్ని తొలగించమంటారా అంటూ that is Hydraa order అంటూ పలకడంతో శరణ్ మహాప్రభో అంటూ కమిషనర్ ముందు వాలిపోయారు. మీ పేరు చెప్పి ఫోన్లు వస్తున్నాయి, మీ ఆర్డర్ అంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక ఈ పరిస్థితి నుంచి మీరే గట్టెక్కించినట్టు వేడుకోగా ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న వారిపై మాత్రమే చర్యలంటూ స్పష్టత రావడంతో ఇది చాలంటూ కొత్త రూల్స్ కు నాంది పలకండి అని కోరుతూ వెనుతిరిగారు. మరి ఏంటి హోర్డింగ్ల గోలా అనుకుంటున్నారా? Watch focus.
కూడా అనాథరైజ్డ్ ఏంటంటే 2022, 23 దాకా కట్టారు, కానీ తర్వాత కట్టలే. 23, 24 పైసలు కట్టలేదు, ట్యాక్స్ కట్టలేదు. అంటే మీరు అప్పుడు 23, 24 అనేది ఇది గవర్నమెంట్ రాకముందు నుంచి ఉన్నటువంటి కూడా ఉన్నాయి. అది కూడా దాంట్లో కూడా అప్పటికి.
భాగ్యనగరంతో పాటు ఓఆర్ఆర్ చుట్టూ కూడా ఇప్పుడు హోర్డింగ్లపై మున్సిపల్ శాఖ అధికారులు కొరడా జులిపిస్తున్నారు. అనధికారిక హోర్డింగ్లంటూ కొందరికి, ఇది హైడ్రా ఆర్డర్ అంటూ మరికొందరికి హోర్డింగ్లు తొలగించినట్టు ఆదేశాలు జారీ చేశారు. ఇక మీరు ఇబ్బంది ఉంటే అది హైడ్రా వద్దనే తేల్చుకోవాలంటూ సూచించడంతో secunderabad బుద్ధాభవన్లోని హైడ్రా కార్యాలయంలో వినతి పత్రం అందజేతకు వందలాదిగా హోర్డింగ్ అసోసియేషన్ మెంబర్లు చేరుకున్నారు. తెలంగాణ అవుట్డోర్ హోర్డింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నగరంలోని వారంతా వందల సంఖ్యలో వినతి పత్రం అందజేతకు హైడ్రా కార్యాలయానికి రావడంతో ఇక వారికి ప్రజావాణి ద్వారా అపాయింట్మెంట్ను ఇచ్చారు. ఇక నేరుగా హైడ్రా కమిషనర్ రంగనాథ్తో భేటీకి అవకాశం దక్కగా వారంతా తమ సమస్యను ఆయనకు వివరించారు.
గవర్నమెంట్కు మన సీఎం గారికి చెప్పేది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారికి, మీ గవర్నమెంట్ రెవెన్యూ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా అందరూ బతికేటట్టు, అందరూ చిన్నవాళ్ళు పెద్ద అందరూ బతికేటట్టు పాలసీని తయారు చేసి చేయవలసిందిగా ఆశతో విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.
ఎన్నో ఏళ్లుగా తమ హోర్డింగ్లు ఏర్పాటు చేశామని, గత ప్రభుత్వంలో చివరి వరకు కూడా ట్యాక్స్ చెల్లించమని, కానీ కొద్ది సంవత్సరాల క్రితం నూతన చట్టం పేరుతో చెల్లింపులు జరగలేదని, ఇంతవరకు కొత్త చట్టం వచ్చింది లేకపోగా ట్యాక్స్ చెల్లిస్తామన్నా తీసుకునే పరిస్థితి కొన్ని చోట్ల ఉందని, ఇప్పుడు కొత్తగా అన్ని హోర్డింగ్లు తొలగించాలంటూ ఆదేశిస్తే వాటిపై జీవనాధారం పొందిన వేలాది కుటుంబాలు రోడ్డున పడతాయంటూ వివరించారు. కొత్తగా చట్టాన్ని తీసుకొచ్చినా దానికి లోబడి తాము పనిచేస్తామని, కానీ ఇప్పటివరకు ఆ పరిస్థితి లేకపోగా ఒకరిద్దరికి అప్పజెప్పాలన్న విధంగా ఆలోచన చేయడం సరికాదంటూ రంగనాథ్కు వివరించారు. దీంతో ఈ విషయం వెంటనే స్పందించిన ఆయన కేవలం ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి ట్యాక్స్ల చెల్లింపు చేయని హోర్డింగ్లపైనే తాము చర్యలు తీసుకుంటున్నామని, ఇక కొత్త చట్టంపై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, వారు వంతుగా ప్రయత్నం కూడా చేయాలంటూ సూచించడంతో పాటు గతనాడు ట్యాక్స్ చెల్లింపులు వరుసలో ఉండి అప్డేట్గా ఉన్న హోర్డింగ్లపై చర్యలు తీసుకోమంటూ స్పష్టం చేయడంతో ఇక ఆనందంగా వెనుతిరిగారు.
మాట్లాడదామని దగ్గర దగ్గర 150 ఏజెన్సీస్ దాకా అందరం కలిసేసి హైడ్రా ఆఫీస్కి వచ్చాము. సో ఇప్పుడు మంచి మీటింగ్ అయితే జరిగింది సార్తోని. సార్ చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చారు. ఏమన్నారంటే అప్పుడు 22, 23 వరకు ట్యాక్స్ కట్టినవి ఒక 1 ఇయర్ మీరు కట్టకుండా ఉన్నా కూడా తీయము. సో మిగతా ఏవైతే ట్యాక్స్ లేనియో తీస్తామంటే, మరి సార్ మీరు కమ్యూనికేషను మీరు ప్రాపర్గా మున్సిపాలిటీకి చేయట్లేదా, మరి వాళ్ళు మమ్మల్ని తీసి ఎందుకు భయపెట్టిస్తున్నారంటే ఇక్కడ ఏదో మిస్కమ్యూనికేషన్ జరిగి ఉండొచ్చు. మేము ఇవ్వాలనే అన్ని మున్సిపాలిటీకి ఒక లెటర్ రాస్తాము, what we are going to do అంటే మేము ఓన్లీ పర్మిషన్ లేనియే తీసుకుందామని మేము డిసైడ్ అయిపోయినాము, అవే తీస్తాము తప్ప పర్మిషన్ తీయము, మేము వాళ్ళకి సర్క్యులర్ పంపించేస్తాము అనేసి చెప్పడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉందని, హోర్డింగ్ల ఏర్పాటుకు కొత్త రూల్స్ తీసుకొచ్చి ట్యాక్స్ల క్లారిటీ అందిస్తే తాము వాటిపై నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని, గతనాటి నుంచి కూడా ట్యాక్స్ పేయర్గా అందరికీ మించి ట్యాక్స్ చెల్లించినా తమపై ఇలా చర్యలు తీసుకోవడం సరికాదంటూ హోర్డింగ్ అసోసియేషన్ మెంబర్లు కోరుతున్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు బోర్డు సీఓ మధుకర్ నాయక్ను మర్యాదపూర్వకంగా సోమవారం కలిశారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులను బోర్డు సీఓ మధుకర్ నాయక్ అభినందించారు. బోయినపల్లి మార్కెట్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో వస్తున్నందున మౌలిక సదుపాయాలు కల్పించాలని CEO Madhukar Naik Bowenpally market yard chairman Anand Babu, vice chairman TV దేవేందర్లు విన్నవించారు. రాష్ట్రంలోని అతిపెద్ద మార్కెట్గా బోయినపల్లి కూరగాయల మార్కెట్ ప్రసిద్ధిగాంచిందని, మార్కెట్లో నీటి సమస్యతో పాటు డ్రైనేజీ సమస్య నెలకొందని సీఓ దృష్టికి తీసుకెళ్లారు. పారిశుద్ధ్య సమస్య నెలకొందని ప్రత్యేక దృష్టి పెట్టి మార్కెట్ యార్డులో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. మార్కెట్ యార్డ్ సెక్రటరీ వెంకన్నతో పాటు పలువురు సీఓ మధుకర్ నాయకులు కలిసి మార్కెట్లో నెలకొన్న సమస్యలు వివరించారు.
ఎంతమంది పాలకులు వచ్చారు, అందరు ఇదే విధంగా చెప్పి వెళ్ళిపోయారు. మాకు మంచి నీటి సౌకర్యం లేదు. దుకాణంకు మాకు నంబర్ 1 పోవాలన్నా 2 నంబర్ పోవాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మేము ఏజ్ అయిపోయింది, మాకు షుగర్స్ ఉన్నాయి, బీపీస్ ఉన్నాయి. మేము ఎక్కడ పోవాలి, మాకు ఏం లేదు. మేము కంటోన్మెంట్కి ట్యాక్స్ కడుతున్నాము, స్టేట్ గవర్నమెంట్ కూడా మేము కడుతున్నాము.
మంచినీటి సరఫరా చేసేందుకు కంటోన్మెంట్ బోర్డు సిద్ధంగా ఉందని, ప్రత్యేకంగా నీటి సరఫరా కొరకు ఏర్పాట్లు చేసుకోవాలని సీఓ మధుకర్ నాయక్ వారికి సూచించారు. మొదటిసారి సీఓను కలిసిన కమిటీ సభ్యులు సెలవుతో సత్కరించారు.
అక్కడ నుండి మీరు మీ ఓవర్ ట్యాంక్కి
మేము షాప్ షాప్కి షాప్ షాప్ మేము వేస్తాం,
మేమే
మీరు వేసుకోండి. సో మీరు అప్పుడు ఏమవుతుందంటే మీరు మాకు ఇవ్వాల్సిన పైసలు తగ్గుతుంది,
తప్పకుండా వేస్తాం.
సార్.
ప్లస్ మీరు మీ సొంత కంట్రోల్.
100
మేము ఏమవుతుందంటే అప్పుడు మేము మార్కెట్ కమిటీకి ఒక బల్క్ సప్లై ఇంత ఎక్స్ అమౌంట్ క్వాంటిటీ మేము మీకు ఇచ్చేస్తాము మీ ఓవర్ ట్యాంక్ దగ్గర.
అంతే.
దాన్ని మీరు పంప్ చేసుకోండి.
ఓకే, అక్కడ నుంచి అందరికి ప్రతి షాప్కి ఇచ్చుకుంటాం మేము.
అక్కడ నుండి మళ్ళీ ప్రతి షాప్ షాప్కి మీరు చేసుకోండి.
secunderabad contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతోనే మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు న్యాయం జరుగుతుందని సీనియర్ నాయకుడు ఉమాశంకర్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇటీవల మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్కు చెందిన 50 మంది లబ్ధిదారులు హైదరాబాద్ కలెక్టర్ ఆఫీసులో డిప్యూటీ కలెక్టర్ను కలవడం జరిగిందని, త్వరలోనే రెండవ జాబితాలో ఉన్న లబ్ధిదారులకు ఇల్లు అందజేస్తామని హామీ ఇచ్చినట్లు ఉమాశంకర్ తెలిపారు. అయితే కొన్ని పత్రికల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఆ ప్రచారాన్ని తాము ఖండిస్తున్నట్లు ఉమాశంకర్ వెల్లడించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇల్లు ఇవ్వకుండా అడ్డుకుంటున్నారంటూ వచ్చిన కథనాల్లో నిజం లేదని ఉమాశంకర్ అన్నారు.
అయితే ఎమ్మెల్యే గారు మాకు ఎంతో సాయం చేశారు. మొన్న నీళ్లు కట్ చేసినా కూడా అందరం కలిసి ఒరిజినల్ గిట్ల మేము పోతే 2 నిమిషాల్లో కనెక్షన్ ఇప్పించండి ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు అడ్డుకుంటున్నట్టు నా పేరు ఉమాశంకర్ పెట్టేసి యాంటీగా రాసిండు. మేము ఎల్లం 50 మంది కమిటీ సభ్యులం ఫోటో తీసిండు, అందరి పేర్లు పెట్టేసి ఎమ్మెల్యే పేరు ఎందుకు విమర్శిస్తున్నాడో నాకు అర్థం కాలే.
డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సిద్ధంగా ఉన్నారని, అర్హులైన వారికి ఖచ్చితంగా ఇవ్వాలనే సంకల్పంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృషి చేస్తున్నారన్నారు. లబ్ధిదారులకు ఇల్లు అప్పగించే సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఎమ్మెల్యేపై అసత్య ప్రచారం చేస్తూ మరింత జాప్యం చేసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని, తన పేరుతో వచ్చిన వార్తల్లో నిజం లేదని ఆయన అన్నారు.
మేము ఎమ్మెల్యేకు సారీ చెప్తున్నాము, డబుల్ బెడ్రూమ్ తరఫుకించి క్షమించాలి సార్, ఇంకొకటి కాదు, ఇంకోసారి మాతోటి పొరపాటు, ఈ ఒక్కసారి మా డబుల్ బెడ్రూమ్కు రెండో విడత మీ ద్వారా అయ్యేటట్టు తెలియజేస్తున్నాము. మీ సహకారం మాకు చాలా అవసరము, రేవంత్ రెడ్డి గారు కానీ మీది కానీ చాలా అవసరం మాకు.
మోండా డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ వారి సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందుకు సాగుతున్నారు. సోమవారం మోండా డివిజన్లోని పెరమాళ్ల దేవస్థానం ప్రాంతంలో పర్యటించారు. స్థానికంగా పలు సమస్యలు నెలకొన్నాయని కొంతం దీపికా నరేష్ దృష్టికి తీసుకెళ్లారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానం కుంభాభిషేకం వచ్చే నెలలో జరగనుంది. ఆలయ ఈవో సత్యమూర్తితో కలిసి స్థానిక పరిసర ప్రాంతాల్లో కొంతం దీపికా నరేష్ సందర్శించారు. కుంభాభిషేకం నాటికి స్థానికంగా ఎటువంటి సమస్యలు లేకుండా పరిష్కరించాలని జీహెచ్ఎంసీ అధికారులకు కొంతం దీపికా నరేష్ సూచించారు. కార్యక్రమంలో ప్రశాంత్ జైన్, సుభాష్, రఘు, నర్సింగ్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
డివిజన్ కార్పొరేటర్గా నిరుపేద మహిళలకు అండగా నిలిచి స్వయం ఉపాధిలో శిక్షణ అందించి కొంతం దీపికా నరేష్ మహిళా సాధికారతకు పాటుపడ్డారు. మారేడుపల్లిలోని శిక్షణా శిబిరంలో శిక్షణ పూర్తి చేసుకున్న పలువురు మహిళలకు సమర్థనం ట్రస్ట్ సహకారంతో 25 మందికి ఉచితంగా కుట్టు మిషన్లను పంపిణీ కార్యక్రమాన్ని కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. స్కిల్ డెవలప్మెంట్ లో వందలాది మంది శిక్షణ పొందడం జరిగిందని, విడతల వారీగా శిక్షణ పూర్తి చేసుకున్న వారికి తమ వంతుగా సహాయం అందించడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలన్నది తన లక్ష్యమని, దీంతో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా పలు రంగాల్లో శిక్షణ అందించి వారి ఆర్థిక ఎదుగుదలకు కృషి చేయడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
టీచర్లు మంచిగా మీరు మాకు నేర్పిస్తారు, అవునా కదా? మంచిగా నేర్పిస్తారు కదా ఓపికగా. ఎన్నిసార్లు అడిగినా రేస్ మా అయితే మంచి రాకు పడరు టీచర్స్ ఎవరు లేరు. వాళ్ళకు ఒకసారి గట్టిగా చెప్పండి.
మాది హరిజనవాడ, అక్కడ నివసించే వారంతా ఒకే కులం. మేమంతా అక్కడ రాజ్యాంగ రచయిత, నిరుపేదల అభ్యున్నతికి కృషి చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మా ప్రాంతంలో నెలకొల్పాలని ఆలోచన చేస్తున్నాం. Cantonment MLA Sri Ganesh board CEO Madhukar నాయకుల వద్ద నుంచి అనుమతి ఇప్పించాలని కోరుతూ వినతి పత్రాన్ని కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు నాగినేని సరితకు వినతి పత్రాన్ని ఏడవాడు హరిజనవాడ వాసులు అందించారు. అంబేద్కర్ విగ్రహాన్ని తమ ప్రాంతంలో ప్రతిష్ఠించాలని బస్తీవాసులంతా ఏక నిర్ణయానికి వచ్చామని, ఈ విషయంలో కాస్త తోడుగా నిలవాలంటూ నాగినేని సరితకు వివరించారు. తప్పక తన వంతుగా సీఈఓతో పాటు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి అనుమతులు వచ్చేలా ప్రయత్నం చేస్తారంటూ నాగినేని సరిత వారికి హామీ అందించారు. వినతి పత్రం అందచేతలో మనెమ్మ, యాదమ్మ, లక్ష్మి, నరసమ్మ, యాదగిరితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి అతిథిగా హాజరై ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. హాకీ గ్రౌండ్ దర్గాలో జరిగిన సందల్ కార్యక్రమంలో సదాకేశవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు సదాకేశవరెడ్డిని ఘనంగా సన్మానించారు. హజరత్ సయ్యద్ పీర్ అలీ షా ఖాద్రి దర్గాలో సందల్ కార్యక్రమం కొనసాగింది. మైనార్టీ నాయకుల ఆహ్వానం మేరకు కార్యక్రమంలో పాల్గొన్న కేశవరెడ్డి దర్గాను సందర్శించి తన వంతు సహాయ సహకారాలు ఎళ్లవేళలా ఉంటాయని తెలియజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.